వెల్కమ్ టు ఎన్ ఎస్ టీవీ రాజీవ్ ముందుగా నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలోని కేఎల్ఐ కాల్వ ద్వారా సాగునీటిని వెంటనే విడుదల చేయాలని మాజీ ఎంపీ ఎంపీపీ రామ్ రెడ్డి అన్నారు ఆదివారం మండల కేంద్రంలో స్థానిక టీఆర్ఎస్ నేతలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో భారీగా వర్షం కురుస్తున్నందున కృష్ణా నది తుంగభద్ర జూరాల ప్రాజెక్టు నుండి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని ఆయన కోరారు ఐదు రాష్ట్రాల్లో మహారాష్ట్ర కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల కర్ణాటకలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ ఉంది మన తెలంగాణలో ఉన్నటువంటి జూరాల శ్రీశైలం ప్రాజెక్టులకు నీరు రావడం జరిగింది అయితే నీటిని నిఫ్ట్ల ద్వారా వెంటనే స్టార్ట్ చేసి తెలంగాణ రైతాంగానికి ముఖ్యంగా మెహూన రైతాంగానికి రైతులకు సహక సహాయపడేలా నీటిని విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా గత సంవత్సరం కూడా వర్షాలు లేనందువల్ల ఈ ప్రాంత రైతులు అనేక రకాలుగా నష్టపోయి ఏళ్ళ కాలు ఏదైతే ఉందో అది కూడా మరో నొప్పి లేకపోవడం వల్ల వీరిపోయి గతంలోనే నీళ్లు చివరి ఆయకట్లు ఏదైతే ఉన్నదో మాటల వరకు రాలేకపోయినాయి వెంటనే ఈ ప్రభుత్వం కానివ్వండి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానివ్వండి ఆ కావకు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ ఉందో వాటిని వెంటనే మనమస్ చేపట్టి పూర్తి స్థాయిలో నీళ్లు చివరి ఆయకటి వరకు రావడానికి యుద్ధపాధిపతికన పనులు చేపట్టి ప్రాంతానికి సహాయపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా ఈ ప్రాంతంలో వృక్షాలేగా అనేక రకాలైన నష్టాలు పాల్గొంటుందా దీనికి ఏకైక మార్గం ఏం లేదా ఇవ్వడం లేదు వర్షాలు కూడా ఇప్పటికీ జీరో ఇక్కడ అంతటి వర్షాలు పడ్డా ఈ ప్రాంతంలో వర్షాలు లేవు రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు దానికి తోడుగా వెంటనే రైతులకు రైతు బంధు నిధులను కూడా రైతు భరోసా మార్చరు ఎకరా పదిహేను లెక్కన వెంటనే వాటిలో నిద్ర చేసి రైతులను ఆత్వాదం చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు కర్ణాటక మహారాష్ట్రలో భారీ వర్షాల వల్ల ప్రాజెక్టు జలకాలగా మారినాయి దాంట్లో కలవకు శ్రీశైలానికి కూడా వాటర్ వస్తున్నాయి గత సంవత్సరానికి వెళ్ళి రైతులకు వాటర్ నీళ్లు లేక రైతాంగం చాలా నష్టపోయింది ఇప్పుడు వచ్చినటువంటి వాటర్ తొందరగా కేఎల్ఐ ద్వారా వాటర్ ఇస్తే ఉన్న రైతులు లాభం అవుతుంది రైతులకు దాన్ని దృష్టిలో పెట్టుకున్న ప్రభుత్వం వెంబడే నీళ్లు విడుదలయ్యాలని మేము 我到